శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
అనేది ఏపీలో కూటమి పరిపాలన ఏ విధంగా ఉంది?
కొత్తగా వచ్చిన party Janasena party. First of all అందరూ ప్రజలు ఏమి ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నారో అది బాగానే రీచ్ అయింది.
అవును. అవును.
అన్నీ అనుకున్నట్టే జరుగుతున్నాయి. సో రోడ్లు వేయించడం కానీ, ఓకే, ఇంకేంటి అది
చెప్పులు పంచడం, సో అటవీ ప్రాంతానికి వెళ్ళి వాళ్ళకి సేవ చేయడం.
అన్నీ అదొకటి. మళ్ళీ ఇంకోటి పెట్టారు కదా ట్రాన్స్జెండర్స్కి వాళ్ళకి ఏదో సపరేట్గా పథకం, అదొకటి బాగా చేశారు. జరుగుతుంది ఇంకా. చెప్పు.
కానీ ఇక్కడ YCP వాళ్ళు ఏమంటున్నారంటే అంత పాలన లేదు, సో అనుకున్న హామీలు నెరవేర్చట్లేదు అని చెప్పేసి అంటా ఉన్నారు కదా మరి.
ఎప్పుడైనా ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఇప్పుడు ఒక పార్టీ మీద పని చేస్తుందంటే, ఒక పార్టీ పని చేస్తుందంటే వీటి మీద మాట్లాడడం వాళ్ళకు సహజం.
ఓకే. విమర్శిస్తూ ఉంటారు.
అంటే ఎదుటోడు క్వశ్చన్ వేసిండంటే, ఎదుటోళ్ళు మనం క్వశ్చన్ వేసిండంటే మనం కరెక్ట్గా ఉన్నానని అర్థం first of all. Okay, so ఎవరి మాటలు ఎవరు ఎలా మాట్లాడుకున్నా జరగాల్సిన టైం జరుగుతుంది, జరిగే విధంగా జరుగుతుంది.
సో ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ 2029లో ఎలక్షన్స్ వస్తాయి కదా, సో అప్పుడు మరి YCP వస్తుంది అనుకోవచ్చా, లేకుంటే కూటమే కలిపి మళ్ళీ పోటీ చేస్తుంది అనుకోవచ్చా, లేకుంటే Janasena separate, BJP separate, TDP సపరేట్గా పోటీ చేస్తాం అనుకోవచ్చా, ఎట్లా ఏంటి?
డివైడ్గా అవుతుండొచ్చు మేబీ. ఓకే, డివైడ్గా అవుతుండొచ్చు.
సో అంటే ఎలా అనిపిస్తుంది, ఎందుకు అనిపిస్తుంది అంటే డివైడ్ అయినా ఎందుకు అవుతుంది అనుకోవచ్చు?
ఏంటిది
అంటే Janasena పార్టీ వాళ్ళు ఎవరైతే కార్యకర్తలు నాయకులు ఎవరైతే ఉన్నారో, సో మా Pawan Kalyan గారు సీఎం అవ్వాలి అని చెప్పేసి అంటున్నారు అని చెప్పేసి దానికోసం సపరేట్గా వచ్చి పోటీ చేస్తారా, ఎట్లా అనుకోవచ్చు?
అది అవుతుంది, అది జరుగుతుంది, అది 100% జరుగుతుంది.
ఒకవేళ నెక్స్ట్ వస్తే నెక్స్ట్ ఎలక్షన్లో ఎవరు గెలుస్తారు అనుకోవచ్చు?
నీకు తెలుసు, నాకు తెలుసు, ప్రజలు తెలుసు. ఇక మళ్ళీ పేరు చెప్తే మనం మనకు డప్పు కొట్టడం ఉండదు, డైరెక్ట్ వర్క్ తెలుసు వాళ్ళే.
ఓకే.